తాజాగా Bangladesh లో ఏర్పడిన సంక్షోభం ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. అంతర్గత తిరుగుబాటుతో ఆ దేశ ప్రధాని షేక్ హసీనా రాజీనామా చేసి దేశం వదిలి వెళ్లిపోవడం పరిస్థితి తీవ్రతకు అద్దం పడుతుంది. ఇటీవల భారత్ చుట్టుపక్కల ఉన్న సరిహద్దు దేశాల్లో వరుసగా ఇదే తరహా ఘటనలు ఎక్కువగా జరుగుతుండటం పట్ల ఆందోళన వ్యక్తమవుతుంది. ఆయా దేశాల సాధారణ అల్లర్లు కాకుండా Chaina కుట్రకోణం ఏమైనా ఉందా అనే చర్చ జరుగుతుంది. ఈ తరహా అభిప్రాయానికి రావడానికి గల కారణాలు లేకపోలేదు. గతంలో ప్రపంచ తయారీ దిగ్గజంగా పేరుగాంచిన Chaina ప్రతిష్ట క్రమంగా మసకబారుతుంది. ఆయా దేశాలు అరాకొర వృద్ధిని సాధించడంలో అష్టకష్టాలు పడుతుండగా డ్రాగన్ శత్రు దేశం India మాత్రం రాకెట్ స్పీడ్తో ముందుకెళ్తుంది. ఇదే సమయంలో Chaina లోని ప్రముఖ సంస్థలు భారత్ తరలి వెళ్లడం డ్రాగన్కు ఇబ్బంది కలిగించే అంశం. గతంలోనూ Srilanka, పాకిస్తాన్, నేపాల్, టిబెట్ వంటి దేశాల్లో India వ్యతిరేకతను పురికొల్పిన దాఖలాలు ఉన్నాయి. Bangladesh తో భారత్కు కేవలం సాంస్కృతిక సంబంధాలే కాకుండా వ్యాపార వాణిజ్య లావాదేవీలు అధికం. ఆ దేశం దాదాపు పూర్తిగా భారత్పైనే ఎక్కువగా ఆధారపడుతుంది. ఇక్కడ టెక్స్టైల్ పరిశ్రమ ప్రపంచవ్యాప్తంగా పేరుగాంచింది. భారత ప్రభుత్వాన్ని, ఆర్థిక వ్యవస్థను దెబ్బకొట్టాలని చూస్తున్న Chaina రిజర్వేషన్ల పేరిట ఇక్కడ అంతర్యుద్ధానికి సైలెంట్ గా బీజం వేసి ఉండొచ్చని విశ్లేషకులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. తద్వారా దాని ప్రభావం భారత్పై ఉండనే ఉంటుందని అందరికీ తెలిసిన విషయమే. బంగ్లాలో భారత ప్రభుత్వ పెట్టుబడులే కాకుండా అదాని వంటి ప్రైవేట్ వ్యాపార దిగ్గజాలు వేలాది కోట్లు కుమ్మరించారు. ప్రస్తుత ఘటనలతో ఆ పెట్టుబడులకు ఇబ్బంది కలిగే పరిస్థితి ఏర్పడింది. ఇది కాస్త డ్రాగన్ దేశానికి కనుల పండుగ అని చెప్పడంలో ఆశ్చర్యం లేదు. భారత్ను ఎలాగైనా దెబ్బ కొట్టాలని బార్డర్ దగ్గర వితండవాదం చేస్తుంటే India గట్టిగా బదులిస్తుంది. దౌత్యపరంగా పోటీకి స్టామినా సరిపోవడం లేదు. ఈ పరిస్థితుల్లో పరోక్ష హింసావాద చర్యలు మినహా ఇంకేమీ ఊహించలేమని నిపుణులు చెబుతున్నారు.